ఎక్కువగా పూజించేది బ్రాహ్మణులు, వైశ్యాస్. యాక్చువల్లీ సాయిబాబా సినిమా చేసే వరకు మన సౌత్ పీపుల్కి సాయిబాబా మీద పెద్ద నాలెడ్జ్ కూడా లేదు. ఆ మరాఠోళ్ళు ఏదో పూజించుకునేటోళ్ళు. యాక్చువల్లీ ఇప్పటికీ కూడా మీరు షిరిడి వెళ్ళి చూస్తే అక్కడ వాళ్ళ బుక్స్లో రిజిస్టర్డ్గా చాలా నీట్గా రాసి ఉంటారు, is Afghan ముస్లిం అని చెప్పేసేసి. అల్లా మాలిక్ అంటూ ఉంటారు. మన వాళ్ళు వెళ్ళిపోయి భజనలు చేసుకుంటూ ఉంటారు సిగ్గు శరం లేకుండా. ముస్లింలు చాలా ఆనెస్ట్గా ఒప్పుకుంటారు, మేమైతే పూజించము, మీరెందుకు పూజిస్తున్నారు, మీకు బుద్ధి ఉండాలి, మాకు బుద్ధి జ్ఞానం ఉంది కాబట్టి మేము ఫాలో అవ్వమని చెప్పారు. అదేంటో వింత విచిత్రంగా సాయిబాబా అందరికి కనిపిస్తాడు, సాయిబాబా కల్లోకి వస్తాడు, కృష్ణుడు రాడు, రాముడు రాడు, వెంకటేశ్వర స్వామి రాడు, శివుడు రాడు, అమ్మవారు రారు, ఎవ్వరు రారు, కనిపించరు. దేవుళ్ళు కాబట్టి కనిపించరు. మనుషులు, దయ్యాలు, భూతాలు, క్రియేటెడ్ క్యారెక్టర్లు కాబట్టి వర్చువల్గా అట్లా కనిపిస్తూ ఉంటారు. చాలామంది మండుద్ది. నా ఫ్రెండ్స్ కూడా సాయిబాబా భక్తులు, మాకు మిరాకిల్స్ జరిగాయి అంటారు. మిరాకిల్స్ సాయిబాబా వల్ల జరగలే, మీ తలరాతలు ఆ టైంలో బాగున్నాయి కాబట్టి జరిగాయి.
Madhavilatha Telugu actress. Telugu actress కానీ పుట్టిందంతా కూడా హుబ్లీలో పుట్టి తన గ్రాడ్యుయేషన్ కూడా కర్ణాటకలోనే కంప్లీట్ చేసింది. Maybe parents belongs to Coastal Andhra, but she has born and brought up at Karnataka అనే చెప్పాలి. She belongs to Karnataka local అనే చెప్పాలి. Fine, what is the controversy? Controversy is regarding ఆమె షిరిడి సాయిబాబా యొక్క పుట్టు పూర్వోత్తరం గురించి మనకు చెప్పడం జరిగింది. ఏమంటూ చెప్పింది? షిరిడి సాయిబాబా వారు ఆఫ్ఘాన్కి సంబంధించిన ముస్లిం అంటూ చెప్పడం జరిగింది. ఇది ఆన్ రికార్డ్ ఉందంటూ తను చెప్తుంది. తను ఎక్కడ చూసిందో తెలియదు, షిరిడీలో చూసిన అంటూ మాత్రం చెప్పింది. కానీ మనకు తెలిసినంత మటుకు సాయిబాబా యొక్క ఇంట్రడక్షన్ని మనం చూస్తున్నట్లయితే, షిరిడి సాయిబాబా యొక్క ఇంట్రడక్షన్ మనం చూస్తున్నట్లయితే ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో కూడా ఎవరికి తెలియదనే మనకు ఇంట్రడక్షన్లో తెలుస్తుంది మనకు. ఏదేమైనా ఆమె ఒక రిమార్క్స్ పాస్ చేశారు. మేడం, ఒక వ్యక్తి పట్ల కానీ ఒక దేవుడి పట్ల కానీ నమ్మకము విశ్వాసాన్ని ఏర్పరచుకున్న తర్వాత దాన్ని ఎవరి వల్ల కూడా అది చెడపడానికి సాధ్యం కాదు. మీరు చెడపడానికి ప్రయత్నించారు, కుదరదు. అండ్ మీరు వాడిన భాష ఏదైతుందో సిగ్గు శరము లేదా, బుద్ధి లేదా, వేరే మతాల వాళ్ళకి బుద్ధి ఉంది, హిందువులకు బుద్ధి లేదా అంటూ చెప్పడం జరిగింది. చూసంత డీసెంట్గా కనబడుతున్నారు, మీ నోట్లో ఇట్లాంటి I mean filthy languages రావడం అనేది చాలా అసహ్యంగా ఉంది. So please take back your words. Me opinion మీరు చెప్పుకోవచ్చు, భారతదేశంలో ఎవరైనా ఒపీనియన్ చెప్పుకోవచ్చు, అది రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. But at the same time you don't have any right to hurt others feeling. గుర్తుపెట్టుకోండి మాధవీలత, Please kindly remember, you may have the freedom of expression, but you don't have any right to hurt anyone. But here you have hurted the feelings of the Hindu people who totally, you know, maximum of the people who believes in Shirdi Sai Baba. ఇంకోటి ఏమన్నారండి మీరు, మిరాకిల్స్ జరిగితే కేవలం తలరాత్ర వల్లే జరుగుతుంది మిరాకిల్స్ అని మీరు అన్నారు. ఫైన్, తలరాత వల్లే జరుగుతుండొచ్చు, కానీ when it comes with faith, you know, you just cannot help anything. ఒక నమ్మకం ద్వారా మనకు ఆ మిరాకిల్ జరిగింది. So you cannot able to over over rule కానీ ఓవర్ రైడ్ చేసే అధికారం మీకు లేదు. ఇంకోటి ఏమన్నారు మీరు, ఎందుకు రాముడు, లక్ష్మణుడు, సీత, కృష్ణుడు, అమ్మవారు, శివుడు, విష్ణువు, ఆంజనేయుడు స్వామి వీళ్ళెవరు కల్లోకి రావట్లేదు, షిరిడి సాయిబాబా కల్లోకి ఎట్లా వస్తున్నారు అంటే దానికి ఒక వివరణ ఇచ్చింది. ఏమని ఇచ్చింది? షిరిడి సాయిబాబా మ్యాన్ మేడ్ కాబట్టి మనుషులు, దెయ్యాలు, భూతాలు ఇవన్నీ మనుషులు కాబట్టి వీళ్ళు కలలోకి వస్తారు, వర్చువల్గా కలలోకి వస్తారన్నారు. ఎప్పుడైనా భవిష్యత్తులో మీకు పూర్వీకులు కానీ మీ ఇంట్లో ఎవరైనా పరమపదించినట్లయితే, మీకు దగ్గర వాళ్ళు ఎవరైనా పరమపదించినట్లయితే, అది ఎవరైనా కావచ్చు. సో వాళ్ళు మీ కలలోకి వచ్చినారంటే వాళ్ళు దెయ్యాల? బాగా గుర్తుపెట్టుకోండి, మీకు దగ్గర వాళ్ళు, మీరు చాలా ప్రేమించే వ్యక్తులు ఎవరైనా పరమపదించినట్లయితే వాళ్ళ మీద మీరు దుఃఖంతో ఉన్నప్పుడు, వాళ్ళ గురించి ఆలోచించినప్పుడు, వాళ్ళు మీ కలలో వచ్చినప్పుడు వాళ్ళు దెయ్యాల భూతాలని మీరే ఆలోచించుకోండి. So please don't degrade yourself by using the filthy language. Hope on this last day of this year ఇలా ఇలాంటి వీడియో చేస్తాను మాత్రం నేను అనుకోలే. ప్లీజ్ ప్లీజ్, ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి విశ్వాసాలు వాళ్ళది.